ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియో మీకు కొత్తగా అనిపించింది, ఎందుకంటే నేను కనిపించకంట నా వాయిస్ మాత్రమే మీకు వినిపించింది. అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా ఒక ట్రైల్ వేద్దాం ఎలా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. అయితే ఈ వీడియోలో మంత్రం అంటే ఏంటి, అసలు మంత్రం నిజంగా చేస్తుంటే గురువుగారు ఎందుకని ఫలితం రావట్లేదు గురువుగారు అని చాలామంది పాపం బాధపడుతున్నారు. కొంతమంది అయితే గురువుల్ని కించపరుస్తున్నారు. అయితే అందుకని ఈరోజు మీకు అసలు మంత్రం అంటే ఏంటి, మంత్రంలో ఎన్ని రకాలు ఉంటాయి అని మీకు వివరంగా చెప్తాను బాబు ఈ వీడియోలో. చాలామంది ఏమనుకుంటారంటే మంత్రం అంటే ఏదో కొన్ని అక్షరాలతో కూడిన పదజాలం ఏదో అని చాలా రకరకాలుగా అనుకుంటారు. కానీ సంస్కృతంలో మంత్రం అని అంటే అర్థం ఏంటంటే బాబు, మన్ను మనస్సును త్రైతే రక్షించేది ఇది మంత్ర. మనస్సును రక్షించే పరికరమే మంత్రం బాబు. అయితే మనసు దేనిని రక్షించాలి అని చాలామందికి ఆలోచిస్తారు. మానసిక దోషాలు, మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాం మానవ జన్మెత్తినాక. చాలా అలాంటప్పుడు మనలోకి చాలా చెడు స్వభావాలు, కొన్ని కర్మలన్నీ కలిపి ప్రతి మనిషి మోయాల్సిన అవసరం మోస్తూ ఉంటారు బాబు. అలాంటి కర్మల నుంచి మన మనస్సుని ఆ దోషాల నుంచి రక్షించేదే మంత్రం. మంత్రయతే అన్న మాటకు అర్థం బాబు. అలాగే చెడు కర్మల నుంచి మనల్ని రక్షించేది కూడా మంత్రమే. ఎందుకంటే మనిషి యొక్క బంధమోక్షాలకు మనసే కదా బాబు కారణం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయ అని శాస్త్ర ప్రమాణం చెప్తుంది కదా, చెప్తుంది బాబు. అయితే ఈ మంత్ర అయితే అనబడే మంత్రమే కాబట్టి మోక్షానికి కారణం ఒక మంత్రం చేసినప్పుడు ఏంటంటే అది మనల్ని అలా రక్షించింది బాబు. అయితే ఈ మంత్రాల్లో రకాలు ఉంటాయి బాబు. వ్యాపకములు మంత్రాలు, మహామంత్రములు, కామ్యకములు, క్షుద్ర మంత్రములు, ఇలా మంత్రాలు రకాలు ఉంటాయి. మంత్ర బీజాక్షరాల్లో శక్తి బీజాలు, జ్ఞాన బీజాలు అలా ఉంటాయి. స్త్రీ మంత్రాలు, పురుష మంత్రాలు ఇవన్నీ మీకు తెలిసినవే. మనిషి ఏ మంత్రం జపించాలో, అయితే ఏ పేరు మీద ఏ మంత్రం జపించాలో దాన్ని కూడా అరవణం చూసి పేరుని బట్టి ఇచ్చే మంత్రాలు ఉంటాయి బాబు. అయితే కొన్ని మనం చేసుకునే పారాయణాలకు కానీ, ఇప్పుడు కొన్ని అష్టాక్షరి మంత్రాలకి ఇలాంటివి అయితే అరవణం చూడాల్సిన పనే లేదు బాబు.
అయితే ఈ మంత్రాన్ని జపించే స్థలాలు వీటిల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని చేస్తే తప్పకుండా ఫలితం వచ్చింది బాబు. నదీ తీరాల్లో, సముద్రం ఒడ్డున, గోశాలలో, దేవాలయాల్లో, శ్మశానంలో, పూజా మందిరాల్లో, జలంలో నిలబడి చేసేవి జపదీక్షలు, ఇవన్నీ రకరకాలు మంత్రసిద్ధికి ఆ మంత్రదేవతకి బట్టి చెప్తారు. జపమాలలు దానికి తగ్గ జపమాలలు, మంత్రదీక్షలు, వస్త్రాలు రంగులు, తెలుపు నలుపు ఎరుపు రంగు జపమాలలు ఉంటాయి బాబు. అవన్నీ దేనికి దాన్ని బట్టి. అయితే జపం చేసే శబ్ద తరంగాలు అంటే జపాన్ని చేసేది కూడా ఉంటాయి బాబు. నిశ్శబ్దం అంటే ఉపాంశ జపాన్ని నిశ్శబ్దంగా చేసుకోవాలి. మనోజపం, బహిరంగ ఉచ్చారణ జపము, అలా రకరకాల మంత్ర జపాల్లో కూడా ఉంటాయి. తర్వాత ఇది అయిపోయినా కూడా చాలామంది ఏంటంటే మేము హోమాలు, జప సంఖ్యలో హోమము, తర్పణం, భోజన సమారాధనకు జప సంఖ్య మంత్రసిద్ధి లక్షణాలు బాబు. అలాగే కొన్ని కొన్ని మంత్రాలకు అంగన్యాస కరన్యాసాలు కూడా తప్పకుండా ఉంటాయి. మంత్రదేవత స్వరూపాన్ని బట్టి ఆ యొక్క మన ఎవరైతే ఏ దేవతను చేస్తున్నారో ఆ దేవత యొక్క స్వరూపాన్ని ముందు పెట్టుకొని ఆ దేవతను మనసులో భావించుకొని అప్పుడు మంత్రజపం చేయాలి బాబు. ఇలా మంత్రానికి ఇప్పుడు మంత్రాల రకాలు ఏంటంటే కామ్యములు అనగా కోరికలతో సిద్ధింపజేసేది. తర్వాత విద్వేషణ మంత్రాలు అన్నమాట. కొన్ని విద్వేషణ మంత్రాలు ఏం చేస్తాయంటే మనుషులకు ద్వేషం కలిగించేవి. తర్వాత మారణ సంహారాలకు చేసేవి, ఉచ్చాటనము, ఊరొదిలి పారిపోయేటట్టు చేసేవి, మోహనము అంటే మతి భ్రమించేవి. అలా రకరకాల మంత్రాల్లో ఇవన్నీ మీకు రకరకాల ఉన్నాయి బాబు. అయితే ఏ మంత్రం తీసుకున్నా సరే ఆ యొక్క గురువును జాగ్రత్తగా విధి విధానాలు అడిగి చేసుకునేటప్పుడు ఆ యొక్క మంత్రదేవత తప్పకుండా జాగ్రత్తగా చేసుకున్నప్పుడు ఫలితం తప్పకుండా వచ్చింది. అయితే గురువు మంత్రోపదేశం చేసే విధానం కూడా ఉంటుంది బాబు. ముఖ్యమైనగా అంటే నేను ఏ గురువుని కించపరచట్లేదు. శారదా తిలక తంత్రంలో చెప్పబడింది. అలాగే బ్రహ్మాస్త్ర కల్పము అనే తాళపత్ర గ్రంథంలో కూడా గురువు ఒక మంత్రాన్ని ఎలా ఉపదేశించాలి అనేది కూడా చాలా చక్కగా చెప్పింది బాబు. అలాగే శిష్యుడు కూడా గురువుకు సాష్టాంగ నమస్కారం చేసుకొని మంత్రం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా గురువుని భక్తి శ్రద్ధలతో తీసుకోవాలి. ఒక శిష్యునికి మంత్రోపదేశం చేసేటప్పుడు గురువు ఏం చేస్తారు బాబు? ఎదురుగా కూర్చొని పెట్టుకొని గురువు శిష్యుని యొక్క శిరస్సు పైన చెయ్యి ఉంచి తన అమృత హస్తాన్ని నుంచి శిష్యుని చెవులోను చక్కగా మంత్రాన్ని ఉపదేశిస్తారు బాబు. అంటే ఎలా అంటే ఒక మంత్ర దేవతను వెలుగుతున్న జ్యోతిలా భావించాలి. ఒక గురువు ఒక దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగిస్తున్నట్టు భావించి అలా గురువు శిష్యునికి హృదయంలోనికి ప్రాణశ్వాస మంత్రంగా ప్రవేశపెట్టాలి. ఇలా ప్రవేశపెట్టినప్పుడు చక్కగా ఆ శిష్యుని యొక్క మంత్రం చాలా జాగ్రత్తగా పనిచేస్తుంది. అయితే ఈ రోజుల్లో అంత ఇదిగా శిష్యులు కూడా ఎవరు చేస్తున్నారు బాబు మంత్రాన్ని? ఏదో మంత్రం తీసుకున్నామా మన కష్టాలు పోతాయి అని చెప్పి ఉరుకులు పరుగులు తీసుకున్నాక మళ్ళీ కనీసం గురువు గారికి మళ్ళీ ఫోన్ చేసి అడుగుదామా మంత్రం ఎలా పనిచేస్తుందని కూడా ఎవరికి ఉండదు. ఇక ఇంక వెళ్ళామా లేదా ఒక 10 రోజులు చేసామా, ఇక మళ్ళీ ఆ మంత్రం మనకు పనిచేయట్లేదని ఇక మళ్ళీ ఏం చేస్తారు, మంత్రం పనిచేయట్లేదని ప్రచారాలు. ఇక అలా ఎప్పుడు చేయకూడదు బాబు. చక్కగా మా గురువుని ఎప్పుడైతే ఏ గురువు దగ్గర అయితే మంత్రం తీసుకున్నామో ఆ గురువుకి చక్కగా ప్రణామం చేసుకొని రోజు చక్కగా చేసుకోవాలి మంత్రాన్ని. మా గురువు గారు చెప్పినట్టు ఏది ఒక్కటి కూడా వదలకంటే అన్నీ చేసుకోవాలి. మంత్రం ఉపదేశం చేసినప్పుడు గురువు చక్కగా చెప్తాడు ఎలా చేసుకోవాలి, ఏ విధానంతో చేసుకోవాలి, అలా అన్నీ చేసుకోవాలన్నమాట. అలాగే మంత్రాల్లో నేను చెప్పినట్టు రక్షణ మంత్రాలు ఉంటాయి, సంపదనిచ్చే మంత్రాలు ఉంటాయి, దోష నివారణ మంత్రాలు ఉంటాయి, కామ్య మంత్రాలు ఉంటాయి, అలా బోల్డు భోగ మోక్షప్రద మంత్రాలని ఇలా రకరకాల మంత్రాలు ఉంటాయి బాబు. రక్షణ మంత్రాలంటే మనకి మానసిక ఒత్తిళ్ళు, శత్రువుల చేత ప్రయోగ బాధలకు బలై భూత ప్రేత పిశాచ బాధలు, ఇలా అలా బాధలు పడే వాళ్ళకి ఓ రక్షణ మంత్రాలని ఉపదేశం చేస్తాం అన్నమాట. అయితే కొంతమందికి సంపద గురించి వస్తారు. అప్పుడు సంపదని ఇచ్చే మంత్రాలు ఉంటాయి, మోక్షాన్ని ఇచ్చే మంత్రాలు. అలా ఇచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఒక అద్భుతమైన సంపద మంత్రాలు ఉంటాయి, దోష నివారణ మంత్రాలు ఉంటాయి. అలా మంత్రాల్లో రకాలు ఉంటాయి బాబు. ఎవరికి ఏ అవసరమో చూసి వాళ్ళకి తగిన విధంగా మంత్రాన్ని ఉపదేశించి చక్కగా ఉపదేశిస్తారు బాబు గురువు అన్నాక. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ రోజుల్లో మంత్రం తీసుకొని సరిగా చేయరు. తీసుకెళ్ళి కొన్నాళ్ళ పాటు చేసామా మనకి వెంటనే ఫలితం వచ్చింది రాలేదని వీళ్ళకి వీళ్ళే పరీక్షించుకుంటారు. లేదా గురువులు నిందించడం, ఈ గురువు దగ్గర మంత్రం పని చేయలేదు, ఈ గురువుని తిట్టడం, వేరే గురువు దగ్గర పరిగెత్తడం. ఇప్పుడు ఎలా అయ్యిద్ది బాబు ఇది? అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా. ఒక గురువును దూషించినప్పుడు నువ్వు 10 మంది గురువులు కాదు 100 మంది గురువుల దగ్గరికి వెళ్ళినా ఆ దేవత, ఇప్పుడు ఆ గురువు కూడా ఉపాసించే దేవత ఆ దేవతే కదా. ఒక గురువుని దూషించినప్పుడు ఆ దేవత మంత్రదేవత నీకు ఎలా వశమైద్ది అంటే నేనే కాదు ఏ గురువుని కూడా కించపరచుకో.
గురువుని ఎప్పుడు ప్రాణ సమానంగా చూసుకోవాలి. ముందు గురువు, తల్లిదండ్రుల కంటే ముందు గురువే కదా బాబు. గురువుని జాగ్రత్తగా నమస్కారం చేసుకొని ఎవరైతే మంత్రాన్ని చేస్తారో వాళ్ళకి విధి విధానాలు అప్పుడే మంత్రం. ఇప్పుడు ఒక దేవత మంత్రాన్ని తీసుకున్నాం, ఆ మంత్రం చేస్తున్నాం, కొంచెం ఆ మంత్రం వల్ల కొన్ని ఏమీ అనుభూతులు రావట్లేదు. అప్పుడు వెంటనే గురువుకి ఫోన్ చేసి, గురువుగారు నాకు ఇలా అవుతుంది గురువుగారు అనేవాడు అడిగినప్పుడు తప్పకుండా మీకు సలహా చెప్తారు, ఫలానా ఫలానా బలి పెట్టు బాబు అని. భూత బలి తప్పకుండా పెట్టాలి, భూత బలి పెట్టుకోవాలి. భూత బలి అంటే చక్కగా అన్నం వండినప్పుడు వేడి వేడి అన్నంలో కుంకుమ కలిపి పెట్టేది భూత బలి బాబు. అలా కొన్ని కొన్ని బలులు ఉంటాయి, అవన్నీ పెట్టుకుంటా కొన్ని ఉగ్ర మంత్రాలు అయితే ఈ భూత బలులు ఇవన్నీ ఉంటాయి. బలులు పెట్టుకొని చేసుకుని ఉంటే సాత్విక మంత్రాలు అయితే దానికి తగ్గ నియమాలు ఉంటాయి. మీరు ఏ గురువు దగ్గర అయితే మంత్రం తీసుకున్నారో వాళ్ళని అడిగితే తప్పకుండా మీకు చెప్తారు. ఇలా మంత్రాల్లో ఇన్ని రకాలు ఉన్నాయి బాబు, ఇలా చేసుకునే పద్ధతులు ఉంటాయి. అయితే ఆసనాలు కూడా చాలా జాగ్రత్తగా ఆసనాలు వేసుకోవాలి. ఇలా కంటిన్యూగా ఎవరైతే ఒక దీక్షగా చేసుకోవాలి, 41 రోజుల పాటు చేసుకునే మంత్రాలు ఉంటాయి. 41 రోజుల పాటు చేసుకొని మళ్ళీ ఒక 4-5 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ మొదలు పెట్టుకోవాలి. అలా చేసుకోవాలి బాబు. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి బాబు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.